ఏరయ్యా ఎలాంటి పిల్లనైనా ఇంటి లైన్ లో పెట్టా తౌను ఆడికి నచ్చిందో మొదలైన సమస్య లేదురా ఆ వాళ్ళకి తెలిసిన కేటగదిరా ఏ పూజారిట్రా ఏంటయ్యా నోడా కూర్చొని స్వామికి భజన చేసుకుంటున్నావా నీ ఇంట్లో నీ ప్రాణంలో అంత తమ్ముడు ఏమంటారు అదేం లేదు పూజారే స్వామికి పొంగల్ నైవేద్య పెట్టా తిట్టారా నువ్వు మాకు పొంగలేడతాన్నావు అక్కడ మీ ఆవిడికి ఎవడో పొంగలేట్టేసి ఉంటాడు ఈ తుమ్మ చెట్లని చెవి చెప్పాడు నీ పెళ్ళం గురించి వేరే గురించి కాదలు కాదలుగా చెప్తాయి ఏంట్రా మీరనేది నా పెళ్ళం అలాంటి మనిషి కాదురా నా పెళ్ళం గురించి నాకు బాగా తెలుసు తన గురించి ఎలా మాట్లాడారంటే మీరంతా నాశనం అయిపోతారా ఉండండి రా కేశవరాయిడికి వెళ్ళి చెప్తాను పూజారే నీకు నీ పెళ్ల మీద ఎంత నమ్మకం ఉందో నాకు వీరయ్య మీద అంతే నమ్మకం ఉంది ఏంటే సరే వాడేదో బాడీ కనిచ్చాడు అంత మాత్రం నీ పెళ్ళం వేసేసుకుంటుందా ఏంటే నా పెళ్ళం అమాయకురాలు కేశ అవునులే అమాయకురాలు కాబట్టి ఎవరేమిచ్చినా తీసుకుని వేసేసుకుంటుంది నువ్వు కూడా నా పెళ్ళం గురించి తప్పుగా అనుకుంటున్నావా సరే సరే నీ పెళ్ళని నీ అదుపులో ఉంచుకో అంతా అదే సర్దుకుంటుంది పో మీరు మూసుకు గట్టిగా పెట్టినట్టుండవు నమస్కారం నమస్కారం ఏంటయ్యా పూజారి వెళ్తున్నాడు అంత మంచి విషయలే కానీ మీరు చెప్పండి అయ్యా ఈ దరిద్రుడికి సంబంధం చూడడం నా వల్ల కావడం లేదు ఈ పిల్ల తాపితే ఇంకో దొరకదు మీరు హామీ ఇస్తేనే పిల్లనిస్తానని కరాకండిగా చెప్పేశాడు పిల్ల తండ్రి వీరయ్యా మనం చేసే వృత్తి ఎలాంటి వృత్తి అని నీకు బాగా తెలుసు ఈ లోకం దృష్టిలో మాత్రం అది చాలా నీచమైంది అలాంటప్పుడు మన వాళ్ళే నీకు పిల్లనివ్వను అంటే ఏంట్రా అర్థం అయ్యా నువ్వు చెప్పేదాన్ని బట్టే ఉంటది ఇక బుద్ధిగా నడుచుకుంటా నేను నోరు తెరిచి ఐకి చెప్పరా కేశవరాయుడు ఇక నుంచి అమ్మాయిల విషయంలో నీ ఇలాగే నడుచుకుంటాను రేపే నిశ్చార్థం పెట్టుకుందామని పెళ్ళింటికి కబురు అయ్యా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నానయ్యా ఏమైందంటే నాకు వేరే గత్యంతరం లేక చిన్న వయసులోనే నా మనోరాన్ని తీసుకెళ్లి బుమారావు దగ్గర పనికి పెట్టాను సరే ఆ అమ్మాయి పెద్ద మనిషి పదేళ్లైందయ్యా పోయి నెల వరకు వెళ్ళి చూసి వచ్చేవాడిని ఈ రోజు నా మనోరాన్ని చూడడానికి వెళ్తే తని వేశారయ్యా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని విచారిస్తే నా మనవరాన్ని బయట రోడ్లు కమ్మేస్తారంటయ్యా మీరేనయ్యా నా మనోరాలని ఎట్టనే కాపాడాలి వెళ్తున్నాం రేపు చూసుకున్నా అలాగా నేను చచ్చిపోతానయ్యా నీ కాళ్ళు కూడా అయ్యో పెద్ద నీ కాళ్ళ మీద నేను పడతాను మమ్మల్ని మమ్మల్ని వదిలే నువ్వు డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళరా పెద్ద బాధపడుతున్నాడుగా వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో చూసి వస్తాను నువ్వు వచ్చి పెద్ద మనిషిలా కూర్చుంటావని నిశ్చితార్థానికి ఏర్పాటు చేశావు ఇప్పుడు నువ్వు రాకపోతే దాని బాబు పిల్లని మనం ముండికేస్తాడు రాకపోతేనే కదా నువ్వు వెళ్లేలోగా నేను వచ్చేస్తాను మనల్ని నమ్మొచ్చాడు వెళ్ళొచ్చేస్తాను అయ్యా బండికండి చాలా సంతోషం అయ్యా నువ్వు వెళుతూ ఉండరా నేను వచ్చేస్తాను పెద్దనా నువ్వు అక్కడికి రావద్దు నేను భూమరావుతో మాట్లాడి నీ మనవరాలను తీసుకొస్తాను నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు రా రా కేశవరాయుడు ఏం కావాలా శంకరయ్య మనవరాలు కావాలి బిడ్డను సాగేదాని గతి లేక ఏం గెట్ట వదిలేసి ఈ ఏలా దాన్ని పెంచి పెద్ద చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు దాన్ని తీసుకెళ్ళటానికి వచ్చినావా ఇలా చూడు బొమ్మారావు నేను నీతో గొడవ పడ్డానికి రాలేదు మరీ అదిగా ఆ పిల్లని నాతో పంపించాయి రేయ్ నాకున్న రాజకీయ పలుకుబడికి డబ్బు బలానికి నీ మీద ఎత్తన కేసు అయినా పోటీ లోపలికి తల్లముడియం పోలీసు కేసు అని చెప్పి ఎవరిని బెదిరిస్తున్నావు ప్రాణాలతో ఉండాలనే ఆశంటే వెంటనే ఆ నాతో పంపించు ముందు నువ్వు ప్రాణాలతో పోతావా లేదో చూడరా జై బాగా గట్టిగా గడి పెట్టరా Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ

నిన్ను నా ఎదురికింటే దెబ్బలు తినిపిస్తావు నువ్వు ఇక మీద కేశవరాయుడు వస్తాడని నమ్మకం నాకు లేదయ్యా అదేంటయ్య అంత మాట అన్నా అతను ఒస్తాడన నమ్మకంతో నేను నిశ్చితార్థం పెట్టుకున్నా నిశ్చితార్థం నిశ్చితార్థం తర్వాత ముందు కేశవరాయుడు రాని ఆయన వస్తాడులే ఆయన వచ్చేలాగోసారి పిల్లని చూపించవచ్చు కదా రానివేయే కాపురం చేసేది నేనా లేక కేసరాడ కాపురం చేసేది నువ్వైనా నిన్ నమ్మి అవడయ్య ఇస్తాడు ఎందుకు పనికిరా నీకు పిల్లని ఇవ్వడమే చాలా గొప్ప అయ్యా అలా తీసేసినట్టు అసహ్యం మాట్లాడు ఆ రోజు పూజారు చెప్పాడు నీ కొడుకు బాగోతామంతా ఏం చెప్పినాడు ఏం చెప్పుకుంటాడో బోర్డు నీకు తెలీదా ఆ విషయం తెలిసేదా ఎందుకు

Est O timing Sota cham Aboha コッ<スープ>チャ。 మా తాతని ఏం చేశాడో ఏమో పాపం ఆయన ఏడుస్తున్నావు ఆయనకేం కాదులే ఐదేళ్లప్పటి నుంచి నన్ను పెంచిన భూమారావు కూతుర్లా పెంచి నన్ను ఇప్పుడు బొంబాయిలో అమ్మాలని చూశాడు వాడిలా నడుచుకుంటాడని నేను అసలు ఊహించలేదు వాడిని తలుచుకుంటేనే భయం వేస్తోంది నువ్వేం భయపడకు నన్ను దాటుకుని వాడు నిన్ను ఏమి చేయలేడు ఇకపై నేను బతికి ప్రయోజనం లేదు ఏటైనా వెళ్ళి చచ్చిపోతాను నువ్వెందుకు చావాలి నా వాళ్ళంటూ నాకెవరూ లేరు నేను చచ్చిపోయినా నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను జీవితాంతం నా పెళ్ళంగా కాపాడతాను ఏమంటావు పెట్టింది ఎవరూ రాసే రాతల్ని చెరిపి లేరు రాసే రాతల్ని చెరిపి ఆగలవారు లేరు ఏనాడు చేసిందో ఈ పుణ్యము అనుకోక జరిగింది